అందరికి hi, welcome to uncle kitchen zone two thousand twenty four. నేను మీ అంజద్. ఈరోజు అయితే మీ ముందరికి పిజ్జా, chicken బర్గర్ అవన్నీ ఉంటాయి కదా, దానికి ధీటుగా ఉండే ఒక కొత్త recipe ని అయితే మీ ముందరికి తెచ్చేసానండి. దీన్నే chicken cheese కప్స్ అంటారు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎందుకు ఆలస్యం, వచ్చేయండి మన recipe లోకి. స్టవ్ మీద ఒక నాన్ స్టిక్ కడాయిని పెట్టేసి ఆ కడాయిలో ఒక చెంచా బటర్ అయితే వేసుకోవాలండి. బటర్ అనేది మాత్రం మనకు పడుతుంది. దీన్ని ఒక సెకండ్ అలాగా మనము వేడి చేసుకుందాము. మనకు బటర్ వేడవుతుంటే మంచి సువాసన అయితే వస్తుంది కదా. ఇప్పుడు వేడైన బటర్లో నేనైతే కాల్ కేజీ chicken అయితే తీసుకున్నాను అండి. boneless chicken అయితే కాల్ కేజీ తీసుకున్నాను, టూ ఫిఫ్టీ గ్రామ్స్ boneless. ఇప్పుడు దీన్ని మనం బటర్లో వేసేద్దాము. స్టవ్ అయితే నేను మీడియం ఫ్లేమ్లో పెట్టానండి. మన chicken అలాగే బటర్ మొత్తం బాగా కలిసిపోయేంత వరకు మనము దీన్ని ఒక్క మూడు సెకండ్లు అలా ఫ్రై చేసుకుందాము బటర్లోనే. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇది పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు దీన్ని, అంత బాగుంటుంది. ఇంట్లోనే మనం దీన్ని పర్ఫెక్ట్గా ఈజీగా చేసుకోవచ్చు. ఇందులో ఒక స్పూను మిరియాల పొడి వేసుకోవాలి. అలాగే రుచి తగ్గ ఉప్పు అయితే వేసుకునేద్దాం మనము. ఇప్పుడు మనం వేసిన ఉప్పు మిరియాల పొడి మొత్తం మనకు చికెన్లో బాగా కలిసేలాగా ప్యాన్లో అయితే నాలుగు పక్కలు అయితే కలుపుకుందాం మనము. బటర్లోనే మనకు chicken అనేది ఒక ట్వంటీ పర్సెంట్ బాగా ఉడికిపోతుందండి. అలాగే చికెన్లో ఉండే నీళ్ళు కూడా మనకు ఉడికే కొద్దీ బయటకు వస్తుంటాయి కదా, చూసారు కదా, మనకు నీళ్ళు నీళ్ళగా ఉంది కదా, చికెన్లో ఉండే నీళ్ళు కూడా వస్తూ ఉంటాయి. ఇప్పుడు ఒక హాఫ్ స్పూను పసుపు అయితే వేసుకుందాము. పసుపు కూడా మొత్తం చికెన్లో మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. దీన్ని మనం ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు అండి. చాలా సింపుల్ మసాలాలతో బాగా గ్రాండ్గా చేసుకోవచ్చు. టేస్ట్ అనేది కూడా అంత బాగుంటుంది. మసాలాలు కూడా దీంట్లో ఎక్కువ పడదండి, కొద్ది కొద్ది మసాలాలే. ఇప్పుడు ఏం చేద్దామంటే ఇందులోకి ఒక గుప్పెడు స్వీట్ కార్న్ అలాగే ఒక గుప్పెడు క్యాప్సికమ్ అండి. ఇది దీంట్లో చాలా బాగుంటుంది మనకు చికెన్లో ఈ రెండింటి కాంబినేషన్ అనేది. మన chicken cheese కప్కి అయితే ఇది చాలా హైలైట్గా ఉంటాయండి. ఈ మూడు వస్తువులు chicken కానీ క్యాప్సికమ్ కానీ అలాగే స్వీట్ కార్న్ అనేది. ఇది కూడా మనం ఒక రెండు నిమిషాలు అలాగా ఫ్రై చేసుకుందాం. మూత అయితే పెట్టేద్దాము. మూత పెట్టి ఒక మూడు నిమిషాలు మనము దాన్ని ఉడికించుకుందామండి. ఎందుకంటే క్యాప్సికమ్ అలాగే స్వీట్ కార్న్ కూడా ఉడకాలి కదా చికెన్తో పాటు. ఇప్పుడు ఇందులో హాఫ్ స్పూను అల్లం తెల్లగడ్డ పేస్ట్ అయితే వేయాలండి. ఈ అల్లం తెల్లగడ్డ పేస్ట్ ఈ స్టేజ్లో ఎందుకు వేయాలంటే మనం ముందుగానే వేసేసామంటే ఒక చికెన్లో మాత్రమే మనకు ఆ ఫ్లేవర్ అనేది పడుతుంది. అదే ఈ టైంలో వేసామంటే మనకు క్యాప్సికంలో అలాగే స్వీట్ కార్న్లో చికెన్లో మూడిట్లో బాగా పడుతుందండి అల్లం తెల్లగడ్డ పేస్ట్ అనేది. అది కూడా ఒక్క రెండు నిమిషాలు అలాగా ఫ్రై చేసుకుందాం మనం, కలుపుకుందాము. మంచి సువాసన అయితే వస్తుందండి మనకు బటర్లో ఫ్రై అయ్యేది కదా. ఇంకొక రెండు నిమిషాలు అయితే మూత పెట్టేద్దాం మనము. ఒక రెండు నిమిషాల తర్వాత తీసి మళ్ళీ మనం ఒకసారి కలుపుకుందామండి. మనకు ఇక్కడే ఒక సిక్స్టీ పర్సెంట్ అనేది మన chicken కానీ అలాగే స్వీట్ కార్న్ కానీ క్యాప్సికమ్ కానీ బాగా ఉడికిపోయాయి. ఒకసారి అయితే ప్యాన్లో నాలుగు పక్కల అయితే మనం కలుపుకుందాము. నీళ్ళు కూడా కొంచెము బాగా ఇమిరిపోయాయండి అందులోనే. ఇప్పుడు పొడి మసాలాలు అయితే వేసుకుంటాము. ఒక స్పూన్ కారము, అలాగే half spoon chilli flakes, half spoon garam masala, కొద్దిగా కస్తూరి మేతి అండి. పొడి మసాలాలు ఇవి. ఇవి వేసుకుని మొత్తం బాగా మన మసాలాలు మొత్తం బాగా మిక్స్ అయ్యేలా కలుపుకుందాము. చికెన్లో కానీ అలాగే క్యాప్సికంలో కానీ స్వీట్ కార్న్లో కానీ బాగా ఈ మసాలా మొత్తం బాగా కలుపుకోవాలి. ఎందుకంటే మనము మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ మసాలా మొత్తం ఫ్రై చేసుకుంటాం కాబట్టి అన్ని వస్తువులకు బాగా పడుతుందండి ఇది.
ఒక సెకండ్ అలాగా ఫ్రై చేసుకుందాము. ప్యాన్ అయితే నాలుగు పక్కల పరుచుకుని మనము టేస్ట్ అయితే ఇది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూను మన సోయా సాస్ వేసుకోవాలండి. సోయా సాస్ కూడా దీంట్లో చాలా బాగుంటుంది, ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. జస్ట్ ఒక హాఫ్ స్పూన్ అండి. అలాగే హాఫ్ స్పూన్తోనే ఒక హాఫ్ స్పూను మనము టమాటో సాస్ వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా మొత్తం మసాలాను బాగా కలుపుకుందాం మనము. ఈ సోయా సాస్, టమాటా సాస్ అనేది దీంట్లో చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది, మంచి సువాసన అయితే ఉంటుంది. ఇప్పుడు మనం మసాలా మొత్తం బాగా కలుపుకోవాలి. బయట అయితే మనకు ఘాటు మసాలాలు వేసి చేస్తుంటారు కదా, అలా కాకుండా మనం ఇంట్లో ఇలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ మాయోనీస్ అండి. మాయోనీస్ అనేది ఆప్షనల్, వేయాలని ఏం లేదు, వేస్తే టేస్ట్ బాగుంటుంది. నచ్చిన వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. మయోనీస్ వేసిన తర్వాత మొత్తం బాగా మసాలా ఇంకోసారి బాగా కలుపుకుందాం మనము. మనకు సింపుల్ మసాలా అయినా ఇది టేస్ట్ చాలా బాగుంటుందండి. మనం ఎక్కడ కూడా దీంట్లో ఎలాంటి హానికరమైన పౌడర్స్ కానీ కెమికల్స్ కానీ మసాలా కానీ ఏం వాడలేదు. ఇప్పుడు ఇందులో చీజ్ అయితే వేసానండి. ఈ విధంగా పొడి చీజ్ దొరుకుతుంది కదా మనకు, ఆ చీజ్ అయితే వేసుకున్నాను. చీజ్ వేసిన తర్వాత ఒక్క నిమిషం అలాగ మనం మొత్తం బాగా మిక్స్ చేసుకుందాము. మనం వేసిన చీజ్ మొత్తం మసాలాలో బాగా మెల్ట్ అయిపోతుందండి, బాగా కరిగిపోయి కలిసిపోతుంది. టేస్ట్ అయితే ఇది చాలా బాగుంటుందండి. ఇది బయట కన్నా మనం ఇంట్లో చేసుకుంటే అద్దరిపోతుంది టేస్ట్ అయితే. దీన్ని మాత్రం తప్పకుండా ట్రై చేయండి. ఒక్క సెకండ్ అలా పెట్టేద్దాం మనము. చూసారు కదా మనకు chicken అనేది ఎలాగా దారాలు దారాలుగా వస్తుంది కదా, స్టిక్కీ స్టిక్కీగా. మన మసాలా అనేది రెడీ అయిపోయిందండి, chicken cheese. ఇప్పుడు ఏం చేద్దామంటే దీన్ని ఫిల్ చేసుకోవడానికి బన్ అయితే తీసుకుందాము. నేనైతే నాలుగు బన్నులు తీసుకున్నాను. బన్ తీసుకునే విధంగా అడ్డంగా కోయండి, మనం రౌండ్గా కాకుండా అడ్డంగా కోసుకుంటే మనకి ఇది స్టఫ్ చేయడానికి చాలా బాగుంటుంది. చూడడానికి కూడా షేప్ చాలా బాగుంటుంది, ఈజీగా కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా బన్ని మధ్యలో కట్ చేసుకొని చూసారు కదా, ఈ విధంగా రెండు ముక్కలు చేసుకొని మధ్యలో మనము గుంతలా చేసుకోవాలండి. ఈ విధంగా కప్పులా చేసుకోవాలి. ఇది చేసేటప్పుడు కొంచెం మెల్లిగా చేయాలి, ఎందుకంటే మన బన్ అనేది విరిగిపోకుండా ఉంటుంది. ఈ విధంగా కప్ షేప్లో చేసుకోవాలి. ఈ విధంగా గుంతలాగా చేసుకున్నామంటే మనం చేసిన chicken cheese అనేది ఇందులో బాగా ఫిల్ చేసుకోవచ్చు. ఇదే విధంగా మనం నాలుగు బన్నులు కూడా ఇదే విధంగా చేసుకుందాం మనము. చూస్తారు కదా, ఈ విధంగా రెడీ చేసి పెట్టుకోవాలి కప్ షేపులో. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న మన chicken cheese మసాలా ఉంది కదా, స్పూన్తో మనము దీంట్లో స్టఫ్ చేసుకుందామండి. మధ్యలో మనం గుంతలా చేసాం కదా, దాంట్లో మీకు ఎంత పడుతుందో అంత స్టఫ్ చేసుకోవడమే. ఈ విధంగా అన్నీ స్టఫ్ చేసి ఒక ప్లేట్లో పెట్టుకునేద్దామండి. ఇప్పుడు దీని మీద ఏం చేద్దామంటే మన పొడి చీజ్ ఉంది కదా, మనం ఇంతకుముందు చీజ్ వేసాం కదా ఫ్రై చేసేటప్పుడు, సేమ్ అదే చీజ్ ఈ విధంగా పొడిగా ఉండేదైతే కొద్ది కొద్దిగా దాని మీద వేసుకోవాలండి. మీకు క్యూబ్స్ ఉంటే క్యూబ్స్ని కట్ చేసి వేసుకోండి, లేదంటే షీట్స్లా ఉంటాయి కదా, ఆ షీట్స్ని కూడా సన్నగా కట్ చేసి వేసుకోవచ్చు. ఈ విధంగా నేను మొత్తం చీజ్తో మొత్తం కప్పేసానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఈ విధంగా వేయడం వల్ల మనకు. ఇప్పుడు దీన్ని ఒక ఐదు నిమిషాలు అయితే మనము మైక్రోవేవ్లో అయితే పెట్టేద్దాము.
చూసారు కదా, మన chicken cheese కప్స్ అనేది మైక్రోవేవ్లో కుతకుతలాడుతూ మంచి గుమగుమలాడుతూ వాసనతో మన chicken cheese కప్ అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుందాము. చూసారు కదా, చూడ్డానికి ఎంత ఎమ్మి ఎమ్మిగా ఉందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. మనం ఎక్కువ ఎలాంటి ఘాటైన మసాలాలు కాకుండా సింపుల్గా మనము ఇంట్లో ఉండే మసాలాతోనే చేసుకోవచ్చండి. చాలా గ్రాండ్గా ఉంటుంది, చాలా రిచ్గా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్ అయితే సర్వ్ చేసుకుందాము. చూసారు కదా, మన chicken cheese కప్ అనేది ఎంత జ్యూసీ జ్యూసీగా ఎమ్మి ఎమ్మిగా ఉందో, టేస్ట్ అయితే వీర లెవెల్లో ఉంటుందండి. చెప్పాల్సిన ఇదే లేదండి, అంత బాగుంటుంది టేస్ట్ అయితే. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching me friends. తప్పకుండా దీన్ని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Thank you.